నమస్తే friends, welcome back to our channel S M L alert. ఇది డిఎస్సి ప్రిపరేషన్లో భాగంగా నాలుగో వీడియో. ఒకటి రెండు మూడు వీడియోస్ ఎవరైతే చూడలేదో తప్పనిసరిగా మన ఛానల్లో ఉన్నటువంటి ఆ మూడు వీడియోస్ కూడా చూడండి. ఇక ఈరోజు అయితే మరిన్ని క్వశ్చన్స్ని అయితే డిస్కస్ చేద్దాం. నిన్న అంటే గతంలో ఏదైతే మూడో వీడియో ఉందో అందులో మనం మహాప్రస్థాన రచయిత ఎవరు అనే క్వశ్చన్ దగ్గర ఆపేసాం. ఇక ఆ క్వశ్చన్కు ఉన్నటువంటి options: option one Arudra, option two Anisetti, option three Sri Sri, option four Dasarathi. దీనికి సరైన సమాధానం వచ్చేసి శ్రీశ్రీ. మరి నెక్స్ట్ ప్రశ్న, కాశ్మీర దీపావళిక యాత్రా చరిత్ర రచయిత ఎవరు? Option one doctor Avula Manjulatha, option two doctor P Yashoda Reddy, option three doctor Boyi Vijayabharathi, option four Acharya Nayani Krishnakumari. దీనికి ఆన్సర్ వచ్చేసి నాలుగో ఆప్షన్ డాక్టర్ ఆచార్య నాయని కృష్ణకుమారి. మరి యాభై రెండవ ప్రశ్న చూసుకున్నట్లయితే, దేశానికి స్వాతంత్రం వచ్చినా చాలామందికి పరతంత్రం పోలేదు. ఈ వాక్యంలో అసమాపక క్రియ ఏమిటి? ఆప్షన్ వన్ అనంతరార్థక, ఆప్షన్ టూ శత్రార్థక, ఆప్షన్ త్రీ అప్యర్థక, ఆప్షన్ ఫోర్ త్వార్థక. ఈ ప్రశ్నకు సమాధానం ఆప్షన్ త్రీ అప్యర్థక. అప్యర్థక అనేది అయితే ఈ యాభై రెండవ ప్రశ్నకు సమాధానం. మరి యాభై మూడవ ప్రశ్న కనుక మనం చూసుకున్నట్లయితే, అక్క చెల్లెళ్ళు ఏడుస్తారు అయితే దగ్గరకు చేరలేదు. ఈ పొడు ఈ పొడుపు కథ అర్థం ఏమిటి? అక్క చెల్లెళ్ళు ఏడుస్తారు అయితే దగ్గరకు చేరలేరు. ఆప్షన్ వన్ కాళ్ళు, ఆప్షన్ టూ కళ్ళు, ఆప్షన్ త్రీ చెవులు, ఆప్షన్ ఫోర్ చేతులు.
ఇక దీనికైతే ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ కళ్ళు. ఏడుస్తారు కానీ ఎప్పటికీ కళ్ళు అనేటివి కలవు. ఇక యాభై నాలుగవ ప్రశ్న, సిరిగలవాడు ఏ సమాసము? సిరిగలవాడు ఏ సమాసము? ఆప్షన్ వన్ షష్ఠీ తత్పురుష, ఆప్షన్ టూ ద్విగు, ఆప్షన్ త్రీ బహువ్రీహి, ఆప్షన్ ఫోర్ ద్వంద్వ. సిరిగలవాడు అనేది బహువ్రీహి సమాసము. సరైన సమాధానం మూడవది బహువ్రీహి సమాసం. మరి నెక్స్ట్ క్వశ్చన్, కళత్రం పదానికి పర్యాయ పదాలు ఏమిటి? ఆప్షన్ వన్ కత్తి, ఖడ్గం, ఆలు. ఆప్షన్ టూ భార్య, ఇల్లాలు, సతి. ఆప్షన్ త్రీ చేయి, పాని, పత్ని. ఆప్షన్ ఫోర్ ఉదరం, గర్భం, సతి. కలత్రం అంటే దానికి అర్థం భార్య. భార్య, ఇల్లాలు, సతి is the correct answer. Two option two is the correct answer. Next question వచ్చేసి నవయుగ చక్రవర్తి బిరుదున్నటువంటి కవి ఎవరు? తుమ్మల సీతారామమూర్తి, గుర్రం జాషువా, కరుణశ్రీ, విశ్వనాథ నారాయణ. ఈ నాలుగు ఆప్షన్స్లో నవయుగ చక్రవర్తి అనే బిరుదున్నటువంటి వారు గుర్రం జాషువా గారు. Option two is the correct answer, Gurram Jashuva. ఇక నెక్స్ట్ క్వశ్చన్ కనుక మనం చూసుకున్నట్లయితే మరి నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి అత్యాశ పదాన్ని విడదీసి రాస్తే ఏమవుతుంది? ఆప్షన్ వన్ అతి ప్లస్ ఆశ, అత్యా ప్లస్ ఆశ, అతి ప్లస్ యాశ, అత్యా ప్లస్ అశ. అత్యాశ పదాన్ని విడదీసి రాస్తే మనకు అతి ప్లస్ ఆశగా మారుతుంది.
ఇక మరి నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి తిలక్ రాసినటువంటి అమృతం కురిసిన రాత్రి, ఇది ఒక ప్రసిద్ధమైనటువంటి కథా సంపుటి, కవితా సంపుటి, వ్యాస సంపుటి, నాటికా సంపుటి. ఇందులో సరైన సమాధానం ఏది? దీనికి సరైన సమాధానం వచ్చేసి అమృతం కురిసిన రాత్రి ఇది ఒక కవిత. అంటే ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ కవితా సంపుటి. నెక్స్ట్ క్వశ్చన్, ద్వితీయ భాషగా తెలుగు నేర్చుకోవడానికి శ్రేష్టమైన పద్ధతి ఏమిటి? ద్వితీయ భాషగా తెలుగును నేర్చుకోవడానికి శ్రేష్టమైన పద్ధతి ఏమిటి? ఆప్షన్ వన్ సంభాషణ, ఆప్షన్ టూ సన్నివేశ, ఆప్షన్ త్రీ ప్రత్యక్ష పద్ధతి, ఆప్షన్ ఫోర్ చట్టాల పద్ధతి. మనం తెలుగు భాషను ద్వితీయ భాషగా నేర్చుకోవాలంటే సన్నివేశాల రూపంలో నేర్చుకుంటే చాలా త్వరగా నేర్చుకోవడానికైతే ఆసక్తి ఉంటుంది. ఇక నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి వాచికాభినయం, అంగికాభినయం దేనిలో అంశాలు? ఒకటి శ్రవణం, రెండు పఠనం, సంభాషణం మరియు లేఖనం. దీనికి సరైనటువంటి సమాధానం భాషణం. Option three is the correct answer. ఇక నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఉపవాచక బోధనలో ఉత్తమ పద్ధతి ఏమిటి? ఉపవాచకం మనం చదువుతూ ఉంటాం, మరి ఆ ఉపవాచక బోధనలో ఉత్తమ పద్ధతి ఏమిటి? ఆప్షన్ వన్ కథ కథన, ఆప్షన్ టూ చర్చ, ఆప్షన్ త్రీ ఉపన్యాస, ఆప్షన్ ఫోర్ పఠన. ఇక దీనికి సరైన సమాధానం వచ్చేసి పఠన పద్ధతి. మనం ఉపవాచక బోధనకి ఉత్తమమైనటువంటి పద్ధతి పఠనం, అంటే చదవడం. తెలుగు భాషలో బోధన లక్ష్యాలు ఎన్ని? తెలుగు భాషలో బోధన లక్ష్యాలు ఎన్ని? ఆప్షన్ వన్ నాలుగు, ఆప్షన్ టూ పది, ఆప్షన్ త్రీ ఆరు, ఆప్షన్ ఫోర్ ఎనిమిది.
మరి తెలుగు భాషలో బోధన లక్ష్యాలు అనేటివి పది ఉంటాయి. Option two is the correct answer. ఇక నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి విద్యార్థి అభ్యసన పటిమను మదింపు చేయడానికి ఉపయోగపడే మూల్యాంకనం ఏమిటి? ఆప్షన్ వన్ నిరంతర, ఆప్షన్ టూ నిర్మాణాత్మక, ఆప్షన్ త్రీ సమగ్ర, ఆప్షన్ ఫోర్ నికష. దీనికి సరైనటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ త్రీ సమగ్ర. విద్యార్థి అభ్యసన పటిమను గనక మదింపు చేయడానికి ఉపయోగపడే మూల్యాంకనం ఆప్షన్ త్రీ సమగ్ర. This is the correct answer. మరి నాలుగవ ప్రశ్న వచ్చేసి బాహ్య పఠన పద్ధతి ఎవరికి సంబంధించింది? ఇక నెక్స్ట్ క్వశ్చన్, బాహ్య పఠన పద్ధతి ఎవరికి సంబంధించింది? అంటే బయటికి చదవడం అనేది ఎవరికి సంబంధించింది? ఆప్షన్ వన్ ఉపాధ్యాయుడు, ఆప్షన్ టూ విద్యార్థి, ఆప్షన్ త్రీ ప్రధాన ఉపాధ్యాయుడు, ఆప్షన్ ఫోర్ పాఠకుడు. మీకు గనక ఈ ప్రశ్నకు సమాధానం తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసిన మీ అందరికీ ధన్యవాదాలు. మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.